తమిళనాడులోని కాట్పాడి జంక్షన్ నుండి మెట్టుపాళెం జంక్షన్ వరకు వెళ్ళి అక్కడ నుండి ఊటీ వెళ్ళటానికి టాయ్ ట్రైన్ ఎక్కాం. టాయ్ ట్రైన్లో లోగడ మేము పోయిన సంవత్సరం ఎండాకాలం మేము రోహిణి కార్తెలో వెళ్ళాం. మే నెల రోహిణి కార్తెలో వెళ్ళినప్పుడు మేము ఈ ట్రైన్ మిస్ అయిపోయాం. ట్రైన్ అందలేదు అప్పుడు, లిమిటెడ్గా ఉంటాయి సీట్స్ అప్పుడు. దాంతో మేము కింద నుండి మెట్టుపాలెం నుండి కునూరు వరకు కారులో వెళ్ళి అక్కడ నుండి కున్నూరు నుండి ఊటీ వరకు మేము టాయ్ ట్రైన్ ఎక్కడం జరిగింది. అయితే ఈ పూర్వం ఏసీ లేని రోజుల్లో ధనికులు, బాగా ధనవంతులు ఆ ఊటీ వెళ్ళి ఆ చల్లదనం కోసం అక్కడే కొన్నాళ్ళు సేద తీరేవాళ్ళు. ఈ ఉదకమండలం రోహిణి కార్తె టైంలో కూడా చల్లగా ఉంటుంది. రగ్గులు కప్పుకొని కొనుక్కొని రాత్రిపూట అయితే టెంపరేచర్లు బాగా పడిపోతాయి. ఉదకమండలం అనగా ఊటీ వెళ్ళాలనుకుంటే మెట్టుపాలెం నుండి రెండు మార్గాల ద్వారా వెళ్ళొచ్చు. ఒకటి రోడ్డు మార్గం, ఘాట్ రోడ్డు, రెండవది టాయ్ ట్రైన్. ఈ టాయ్ ట్రైన్ మార్నింగ్ 7కి బయలుదేరుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఈ ట్రైన్స్ ఏదన్నా కంప్లైంట్స్ ఉండి ఈ ట్రైన్స్ కూడా నిలిపివేయడం జరుగుతూ ఉంటుంది. ట్రైన్స్ అయితే ముందే మనం బుక్ చేసుకోవాలి, టికెట్స్ దొరకవు. తర్వాత ఈ ట్రైన్స్ని నీలగిరి మౌంటైన్ రైల్వేస్ అంటారు. ఇది 1891, 1899 మధ్యలో దీన్ని నిర్మించడం జరిగింది. జూన్ 15, 1899లో దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇది కూడా ట్రాఫిక్ నియంత్రించడం కోసం కొంత ఉపయోగపడుతుందని దీన్ని నిర్మించారు. ఇది మెట్టుపాలెం నుంచి కున్నూరు మీదుగా ఉదగమండలం అంటే ఊటీ వెళుతుంది అనమాట. కల్లారు, అడెర్లి, రన్నీమీడు, వెల్లింగ్టన్, అరవంకడు, కెట్టి మరియు లవ్డేల్ స్టేషన్లు కనిపిస్తాయి దారిలో. ఇది యునెస్కో గుర్తింపు పొందిన రైల్వే వ్యవస్థ. ముఖ్యంగా మనకి దారిలో వెళ్ళేటప్పుడు మధ్య మెట్టుపాలెం నుండి ఊటీకి దూరం, మధ్య దూరం 46 కిలోమీటర్లు ఉంది. దాదాపుగా 10 స్టేషన్లు కనిపిస్తాయి. 16 సొరంగాలు ఉన్నాయి. తర్వాత 250 దాకా ఫ్లైఓవర్లు, వంతెనలు నిర్మించారు. అయితే ఇవే కాకుండా మనకి ప్రకృతి చాలా రమణీయంగా, ఆహ్లాదకరంగా కనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే పచ్చటి దుప్పటి కప్పినట్టుగా ఉండే పచ్చిక, మరి కాఫీ తోటలు, తేయాకు తోటలు ఇవన్నీ దారిలో కనిపిస్తూ ఉంటాయి. చాలా అందంగా ఉంటుందన్నమాట. చల్లదనం, బాగా చల్లగా వాతావరణం. మరి మనకి ఎండాకాలంలో కూడా అంత చల్లదనం బయట ఎక్కడా కనిపించదు అనమాట. చాలా బాగుంటుంది. పైగా దక్షిణ భారతదేశంలోనే బాగా ఎత్తైన ప్రదేశం ఏంటంటే ఊటీనే.
ఈ ప్రదేశం జీవితంలో ఒకసారైనా చూడాల్సిన ప్రదేశం అనమాట. చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది చూడటానికి. అయితే రోడ్డు మార్గం ద్వారా వెళ్ళినప్పటికంటే కూడా టాయ్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు మనకు చూడటానికి చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఎక్కువగా ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు రోడ్డు మార్గం కంటే కూడా ఈ టాయ్ ట్రైన్ బుక్ చేసుకొని టాయ్ ట్రైన్ ద్వారా వెళ్ళటం అనేది చాలా మంచి విషయం. ఈ టాయ్ ట్రైన్లో రెండోసారి వెళ్ళిన ఉద్దేశం, ఫస్ట్ టైము మాకు ట్రైన్ టికెట్స్ దొరక కునూరు వరకు వెళ్ళాము కారులో. అక్కడ నుండి కునూరు నుండి ఊటీకి టాయ్ ట్రైన్ దొరికింది. అయితే ఈసారి ఈ ప్రకృతి అందాలన్నీ చూడాలి, మిస్ అవ్వకూడదు, టాయ్ ట్రైన్లో ఫీలింగ్ చూడాలని చెప్పేసి మరలా రెండోసారి మళ్ళీ టికెట్స్ బుక్ చేసుకొని మెట్టుపాలెం నుండి కునూరు వరకు వెళ్ళి అక్కడి నుండి మరలా తిరిగి రావాలనుకుంటే వెళ్ళేటప్పుడు కూడాను ట్రైన్ రిపేర్ వచ్చేసి మరలా కునూరు వరకు కారులో వెళ్ళి రిటర్న్లో టాయ్ ట్రైన్ ఎక్కి రావడం జరిగింది. కాబట్టి మీరు టికెట్స్ ముందుగా రిజర్వ్ చేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది చూడటానికి. ఊటీలో చూడదగిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. తమిళనాడు టూరిజం బోర్డు ఉంది, తర్వాత గవర్నమెంట్ బొటానికల్ గార్డెన్ ఒకటి ఉంది, గవర్నమెంట్ రోజ్ గార్డెన్ ఉంది, తర్వాత ఎస్టీ స్టీఫెన్ చర్చ్ ఒకటి ఉంది, తర్వాత టీ ఫ్యాక్టరీ ఒకటి ఉంది, మ్యూజియం, టీ ఫ్యాక్టరీ మ్యూజియం ఉంది. తర్వాత ఒక మంచి గార్డెన్ ఉంటుంది, పూలతో ఉండే గార్డెన్, అది కూడా చూడదగింది. తర్వాత థండర్ వరల్డ్ ఒకటి, గవర్నమెంట్ మ్యూజియము, తర్వాత టీ ట్రైన్ టూరిస్ట్ పార్క్ ఒకటి, మురుగన్ టెంపుల్, ఇలా చాలా ఉన్నాయి ఇంకా చూడాల్సినవి. మీకు కనీసం 3-4 రోజులు ట్రిప్ వేసుకొని వెళ్ళాలి చూడాలనుకున్నప్పుడు, అవన్నీ చూసి రావచ్చు. పావులాగా మెలికలు తిరుగుతూ ఎలా వెళ్తుందో చూడండి ట్రైను, చాలా అందంగా ఉంది కదా. పైగా అది స్టీమ్ ఇంజిన్, జేమ్స్ what కనుక్కున్న స్టీమ్ ఇంజిన్తో నడుస్తుంది ఇక్కడ టాయ్ ట్రైన్. మనకైతే ఇక్కడ లోకో షెడ్లు, డీజిల్ ఇంజిన్లు, వేరే ఇంజిన్లు ఉన్నాయి మనకి, కరెంటు ఇంజిన్లు. కానీ ఇక్కడైతే స్టీమ్ ఇంజిన్తో నడుస్తూ ఉంటాయి. ఇదొక ప్రత్యేక ఆకర్షణ. చూడండి టన్నెల్స్ ఎలా కనిపిస్తున్నాయి. టన్నెల్స్ చాలా ఉన్నాయి, చెప్పాను కదా ఇందాక. లావెండర్ పూలు ఇవి ఈ వసంతకాలంలోనే ఈ నీలగిరి కొండల్లో, మైసూరు ఈ నీలగిరి కొండల్లో కనిపిస్తూ ఉంటాయి. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. అయితే మనకి ఇంకెక్కడ కనిపించవు అవి.
ఈ టాయ్ ట్రైన్ కొత్త అవటంతో దీన్ని బాగా డెకరేట్ చేశారు, అలంకరించారు. అన్ని రంగు కాగితాలు, రంగు క్లాత్స్తో బాగా అలంకరించి డెకరేషన్ చేశారు. చూడండి, కనిపిస్తున్నాయి బయటికి, చాలా అందంగా ఉంది. సినిమా షూటింగ్లు ఇక్కడ కోకొల్లలుగా తీశారు, చాలా తీశారు. అందులో మచ్చుకొకటి కమల్ హాసన్ సినిమా వసంత కోకిల. చూడండి టన్నెల్స్ ఎన్ని ఉన్నాయి. టన్నెల్స్ ఇందాక చెప్పుకున్నాం కదా మనం. టన్నెల్స్ కూడా చాలా ఉన్నాయి. టన్నెల్స్ 250 దాకా పై వంతెనలు. చూడండి టన్నెల్స్, అడుగడుగునా టన్నెల్స్ కనిపిస్తూ ఉంటాయి. చూడండి స్టీమ్ ఇంజిన్ పొగలు కక్కుతూ ఎలా వెళ్తుందో. స్టేషన్ వచ్చింది, ఆగింది ఇక్కడ.
కొండల్ని కోసినట్టుగా సొరంగాలు తవ్వి అందులో గుండా ట్రైన్ ట్రాక్ వేశారు. చాలా అందంగా ఉంటాయి చూడటానికి, చాలా బాగుంది. ఒకసారి ఎండాకాలం వెళ్ళారంటే మరలా అక్కడ నుండి తిరిగి రావాలంటే చాలా బాధ అనిపించింది. ఆ చల్లదనం మిస్ అయిపోతారని. మేమైతే పోయినసారి 3 రోజులు ట్రిప్ వేసుకొని ఆ పరిసరాలు, ఆ ప్రదేశాలు అవన్నీ చూసి వచ్చాం. అందులో ఒక దొడ్డ బెట్ట అనే పీక్ హై, బాగా హై ఎత్తైన ప్రదేశం ఉంది. అక్కడికి కూడా వెళ్ళి చూసాం. అక్కడ నుండి మనకి 3 రాష్ట్రాలు కనిపిస్తాయి: కేరళ, కర్ణాటక, తమిళనాడు. ముఖ్యంగా ఇక్కడ అధికారిక భాష తమిళ్. మనకి తమిళ్ తెలిసి ఉండాలి కంపల్సరిగా. వచ్చేసింది చివరికి లాస్ట్ స్టేషన్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని, మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి.